Ruling1TV news ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ స్వాతి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పలువురు పుర ప్రముఖులు హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ ను తెలిపారు. విషెస్ తెలిపిన వారిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ తుమ్మల యుగంధర్, కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు నూతి సత్యనారాయణ, నగర అధ్యక్షులు నాగండ్ల దీపక్ చౌదరి, పలు రాజకీయ పార్టీల నేతలు, పలువురు సినీ ప్రముఖులు, యాంకర్లు, ప్రభుత్వ ప్రైవేటు వైద్యులు, సామాజిక తత్వవేత్తలు, విద్యావేత్తలు, మేధావులు, తెలంగాణ ఉద్యమకారులు, పలు జర్నలిస్టు సంఘాల నేతలు ఉన్నారు. 2026 నూతన సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని వారు ఆకాంక్షించారు.